ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలంలోని పంతొమ్మిది గ్రామ పంచాయతీల్లో తీవ్ర నీటి ఎద్దడి నెలకొంది. భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో ప్రజలు మూడు కిలోమీటర్లు వెళ్లి పొలాల్లోని వ్యవసాయ బోర్ల దగ్గర మంచినీటిని తెచ్చుకునే పరిస్థితులు నెలకొన్నాయి. అధికారులు మాత్రం సమస్యను పట్టించుకోవటం లేదని వారు ఆరోపిస్తున్నారు. నీటి కోసం రోడ్డెక్కిన పోతంపల్లి గ్రామ ఎస్సీ పాలెం ప్రజలు పది రోజుల నుంచి నీటి సమస్య ఉందని చెప్తున్నారు. దీంతో రోడ్డుపైకి వచ్చి ఖాళీ బిందెలతో ధర్నా చేశారు.
పాలు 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 కొట్టుమంట నీట్గా అంట కొట్టు విలేకరికి. ఇదిగో
ఆయన ఈడికి వచ్చి తీసుకోమను.
లేడంట, బయట ఉన్నాడంట.
వాళ్ళు ఈడికి రావాలా? మీరు కూడా పెట్టేదిరా.
తార్ రోడ్డు అంట పడేటటువంటి.
వాళ్ళు ఈడికి వస్తే సరిపోద్ది కానీ.
వీడియో తీసి నాకు సెండ్ చేయి.
వాళ్ళకి మీ పని లేదు, గమనించారే. వాళ్ళకి మీకు అవసరం లేదు.
మీరు లేండి అట. ప్రసాద్ బిందెలు కనపడి.
వాళ్ళతోటి మీకు అవసరం లేదు, గమనించారు.
పది రోజులు నీళ్లు లేక మహిళలు నీటి కోసం ధర్నా. ఎస్సీ పాలెం బోర్లు ఉన్న అడుగంటిన వైనం అధికారులకు.